Hi friends, welcome back to our channel. ఆహారమే ఆరోగ్యం. పెరుగన్నం అంటే ఇష్టపడిన వారు కూడా టెంప్ట్ అయ్యి యమ్మీగా తినేసే రెసిపీ గురించి ఈరోజు చెప్పుకుందాం. అన్నం పొడి పొడిగా ఉడికిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఉండలు లేకుండా మెదిపి దానిలో ఒక కప్పుడు పెరుగుని ఇలా వేసుకోవాలి. దానిని చేతితో అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దానిలో గుమగుమలాడే తాలింపుని తిరగపెట్టాలి. తాలింపులో ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి గుండులు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఇంగువ, 4 మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని వేడి వేడిగా తిరగమూత పెట్టుకోవాలి. దీనిలో మనం క్యారెట్ని నంచుకుంటే ఇంకా చాలా కరకరలాడుతూ మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ విధంగా విడిగా క్యారెట్ తినలేని వాళ్ళు చిన్న చిన్నగా తురుముకొని ముక్కలు కోసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకొని ఫ్రెష్గా బౌల్లో కానీ అరిటాకులో కానీ సర్వ్ చేసుకొని తీసుకొని మంచి రుచికరమైనటువంటి probiotics, డైటరీ ప్రోటీను, మైక్రోబయోమ్ని బ్యాలెన్స్ చేసి pH levels maintain చేసుకోవటంలో ఈ రెసిపీ చాలా రుచికరంగా ఉపయోగపడుతుంది అన్నట్లో డౌటే లేదు. మరిన్ని రుచికరమైన ఆరోగ్యమైన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.